హాయ్ అండి. అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటో మనసు ఏం బాలేదు. మీతో మాట్లాడదామని వచ్చాను. మీతో మాట్లాడిన కాసేపైనా మనసు ఏమన్నా ప్రశాంతంగా ఉంటుందేమోనని చెప్పి వచ్చానండి వీడియో చేద్దామని. ఏంటో అసలు ఒక వారం రోజుల నుంచి కూడా అసలు మనసు ప్రశాంతత లేదండి. కుదురలేదు. ఒక విషయంలో కుదురుంటే ఇంకో విషయంలో కుదరలేదు. ప్రతిదానికి టెన్షన్‌లయిపోతున్నాయి. ఏంటో ఒక్కొక్కసారి దేవుడు అట్లే పరీక్షలు పెడతా ఉంటాడు మనుషుల్ని. కొన్ని రోజులు సుఖాలు, కొన్ని రోజులు కష్టాలు అంటారు కదండీ! అట్లాగే కొన్ని రోజులు సుఖాలు, కొన్ని రోజులు కష్టాలంటే ఇవే కష్టాలంటే కష్టాలేం కాదు. మనసేంటో కుదురుంటలేదు. ఒక 2, 3 విషయాల గురించి బాగా టెన్షన్‌లో ఒకటే ఆలోచన. అంటే అవి జరిగితే మన లైఫ్ అనేది కొంచెం సెటిల్ అవుతుంది. అందుకని చెప్పి ఇంకా దాని గురించి ఒకటే ఆలోచన, జరుగుతదా లేదా? మనకి ఎవరైనా నమ్మించి మోసం చేస్తారా? ఎవరు నమ్మితే బావుంటది? ఎవరు నమ్మకపోతే బావుంటది? అసలు ఏమి అర్థం కావట్లేదు. ఒకళ్ళని అడిగితే వాళ్ళని నమ్మమంటారు. ఒకళ్ళని అడిగితే వీళ్ళని నమ్మమంటారు. అస్సలకి లైఫ్ అనేది ఒక కుదురు, ఒక ఆలోచన, ఏదైనా ఒక విషయం పట్టుకున్నప్పుడు ఇంక నా అది టెన్షన్‌లో అసలు మనకి ఏం చేయాలో ఏంటో అనేది ఇక అసలకి మనకి ఒక ఆలోచన ఉండదేమో ఏమన్నా. నేను అదే ఆలోచన, అసలకి నా మనసు అనేది అసలు కుదురలేదు. ఎవరిని అడిగితే మనకి హెల్ప్ చేస్తారు, ఎవరు సాయం చేస్తారు అనేది కూడా ఏం అర్థం కావట్లేదు. మన మన ప్రయత్నాలైతే మనం చేస్తున్నాం. నేనైతే ఒక విషయం గురించి కొంచెం మదన పెడుతున్నాను, టెన్షన్ పడుతున్నానండి. అదంతా సక్సెస్ అవ్వాలని నా సబ్స్క్రైబర్‌లందరూ నన్ను దీవించండండి. ఆల్ the best చెప్పండి. అది అసలు ఆ విషయం అనేది ఒక కొలిక్కయితే రావట్లేదు. వస్తే మాత్రం మళ్ళీ మీతోటి షేర్ చేసుకుంటాను హ్యాపీగా. ఇప్పుడు బాధగా అయితే వీడియో చేస్తున్నానండి. ఒకవేళ అది సక్సెస్ అయితే మళ్ళీ హ్యాపీగా మళ్ళీ మీ ముందుకొస్తాను ఆ వీడియోతోటి. నేను సక్సెస్ అవ్వాలని, ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకోండండి. నేను కూడా దేవుడికి పూజ అయితే చేసుకుంటున్నాను. అది జరగాలని చెప్పి. మీరు కూడా కోరుకోండండి. మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను కూడా అంటే అది ఎవరికీ ఇబ్బంది కలిగేది కాదండి. నాకు నా లైఫ్ అనేది సెటిల్ అవుతుంది అది జరిగితే అని ఒక ఆలోచన. ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంటున్నానండి. ఏదన్నా దేవుడు కరుణిస్తే లైఫ్ కొంచెం సెటిల్ అవుతది, బావుంటదని నా ఆలోచన. దేవుడు ఏం చేస్తాడో చూడాలి మరి.
అన్ని రోజులు సుఖాలే ఉండవు. అన్ని రోజులు కష్టాలే ఉండవు. ఎవ్వరి జీవితాల్లో అయినా సరే కొన్ని రోజులు సుఖాలుంటాయి. కొన్ని రోజులు బాధలుంటాయి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు. ఆనందం వచ్చినప్పుడు ఎగిసిపడకూడదు. ఏది ఎన్ని ఒడుదుడుకులు వచ్చినా, ఎన్ని ఆనందాలు వచ్చినా మనం అట్లనే తట్టుకుని నిలబడాలి. అదే జీవితం. నేనైతే అదే నమ్ముతాను. అదే చెప్తాను. ఎవరికైనా చెప్తాను. ఏదైనా బాధ అనిపించినప్పుడు మాత్రం కృంగిపోవద్దు. అట్లే ఉండండి. మామూలుగా సంతోషం వచ్చినప్పుడు ఎట్లా ఉన్నారో బాధ వచ్చినప్పుడు కూడా అట్లే ఉండండి అని చెప్తాను. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కామెంట్ కూడా రాయండి. బాయ్ బాయ్ అండి.